నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున మీ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. వేద జ్యోతిషశాస్త్రం ప్రకారం గ్రహాల కదలికతో జాతకాలు రూపొందించబడ్డాయి. ఏ రాశి వారికి ఆర్థిక సమస్యలు తీరుతాయి, ఎవరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు అనే విషయాలపై ఈ దినఫలాలు వివరణ ఇస్తాయి. వేద జ్యోతిషశాస్త్రంలో మొత్తం పన్నెండు రాశిచక్రాలు వివరించబడ్డాయి. గ్రహాలు మరియు నక్షత్రరాశుల కదలిక నుండి జాతకం లెక్కించబడుతుంది. నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఏ రాశిచక్రం ప్రయోజనం చేకూరుస్తాయో మరియు ఏ రాశిచక్ర సంకేతాలు అప్రమత్తంగా ఉండాలో తెలుసుకోండి. రాశి ఫలాలు నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు గ్రహాలు, నక్షత్ర రాశుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. జ్యోతిష్యశాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది. ఇది దానిపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిష్యశాస్త్ర లెక్కల ప్రకారం నవంబర్ ఇరవై మూడు కొన్ని రాశిచక్రాలకు చాలా శుభదినం కానుంది. అయితే కొన్ని రాశిచక్రాలకు ఇది సాధారణ ఫలితాలను ఇస్తుంది. నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఏ రాశిచక్ర రాశి ప్రయోజనం చేకూరుస్తాయో తెలుసుకోండి. మేషరాశి, ఈరోజు మీరు చేపట్టే పనిని పూర్తి చేసిన తరువాత విడిచిపెడతారు. పూర్తి కాని పనులు వేగవంతం అవుతాయి. మీరు సీనియర్ వ్యక్తి నుండి మార్గదర్శకత్వం పొందుతారు. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. సంబంధాలలో పరస్పర గౌరవం పెరుగుతుంది. తొందరపడి నిర్ణయం తీసుకోకండి. వృషభ రాశి, ఈరోజు మీకు స్థిరత్వాన్ని ఇస్తుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇంటి వాతావరణం కూడా బాగుంటుంది. ఖర్చులు కాస్తంత పెరుగుతాయి కానీ నియంత్రణలో ఉంటాయి. పనిప్రాంతంలో పాత ప్రణాళికపై పని పురోగమిస్తుంది. స్నేహితులతో మాట్లాడటం మంచిది. సంబంధాలపై నమ్మకం పెరుగుతుంది. మిథున రాశి, ఈరోజు మిథున రాశి వారి కమ్యూనికేషన్ నైపుణ్యాలు ప్రకాశిస్తాయి. ఆఫీసులో మీ మాటలు ఎంతో ముఖ్యమైనవి. కొత్త ఆలోచనలు వస్తాయి. ఒకరి సూచన స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. సంబంధాల్లో చిన్న చిన్న విషయాల్లో మాధుర్యం పెరుగుతుంది. కర్కాటక రాశి, ఈరోజు కర్కాటక రాశి వారి మనస్సు కాస్త భావోద్వేగానికి గురవుతుంది కానీ మీ అవగాహన సరిగ్గా ఉంటుంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. మీకు అలసట లేదా సోమరితనం అనిపించవచ్చు, కాబట్టి మీరే ఓవర్లోడ్ లేకుండా చూసుకోండి. డబ్బు పరిస్థితి సమతుల్యంగా ఉంటుంది. పాత స్నేహితుడితో మాట్లాడటం వల్ల మనసుకు ఉపశమనం లభిస్తుంది. సింహరాశి, ఈరోజు మీరు మీ వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసంతో ప్రజలను ఆకట్టుకుంటారు. మీ కెరీర్లో మీకు మంచి అవకాశం లభిస్తుంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ప్రేమ జీవితంలో ఆప్యాయత పెరుగుతుంది. సంభాషణలో కొద్దిగా మృదుత్వం కలిగి ఉండటం ప్రయోజనకరంగా ఉంటుంది. కన్యరాశి, భావోద్వేగాలు లోతుగా ఉంటాయి, కానీ వాటిని అదుపులో ఉంచుకోవడం మంచిది. మనస్సులో దేని గురించి అయినా బాధపడవచ్చు, కానీ పరిస్థితి త్వరలో పరిష్కరించబడుతుంది. డబ్బు స్థిరంగా ఉంటుంది. పాత స్నేహితుడితో మాట్లాడటం ఓదార్పుగా ఉంటుంది. మీపై ఎక్కువ ఒత్తిడి లేకుండా చూసుకోండి. తులరాశి, బాధ్యతలు పెరుగుతాయి కానీ మీరు వాటిని తేలికగా నెరవేరుస్తారు. పనిప్రాంతంలో కష్టపడి పనిచేయడం ప్రశంసించబడుతుంది. కొన్ని ఖర్చులు వస్తాయి కానీ మీరు దానిని చూసుకుంటారు. కుటుంబ సభ్యుల మద్దతు అందుతుంది. రోజు చివరిలో ఆత్మవిశ్వాసం బలంగా ఉంటుంది. వృశ్చిక రాశి, శక్తి మరియు ఉత్సాహం పుష్కలంగా ఉంటుంది. కొత్త పనిని ప్రారంభించడానికి ఇది సరైన సమయం. పోటీ, చదువులు లేదా కెరీర్లో ప్రయోజనం ఉంటుంది. ఒక చిన్న ప్రయాణాన్ని ప్లాన్ చేయవచ్చు.
ప్రేమ జీవితంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారి పని తేలికగా జరుగుతుంది. కార్యాలయంలో ఏదైనా పేపర్ వర్క్ లేదా డాక్యుమెంట్ నుండి మీరు ప్రయోజనం పొందవచ్చు. చిన్న సమస్యలు ఉంటాయి, కానీ మీరు వాటిని తెలివిగా నిర్వహిస్తారు. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీకు మీరే సాయంత్రం ఇవ్వడానికి ప్రయత్నించండి. మకర రాశి. మకర రాశి వారికి అదృష్టం పెరుగుతుంది. కెరీర్లో పురోగమించే సంకేతాలు ఉంటాయి. సంభాషణ లేదా సమావేశం ప్రయోజనకరంగా ఉంటుంది. సంబంధాల్లో నిజాయితీ పెరుగుతుంది. నిలిచిపోయిన పనులు వేగవంతం అవుతాయి. రోజు సానుకూలంగా ఉంటుంది. కుంభరాశి. ఈ రోజు అదృష్టం బలంగా ఉంటుంది. ఆగిపోయిన డబ్బును పొందొచ్చు. పాత పనులు పూర్తవుతాయి. కుటుంబంలో శాంతి మరియు ప్రేమ ఉంటాయి. పని ప్రాంతంలో కష్టపడి పని చేస్తారు. ప్రజలు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఈ రోజు ఆశలు మరియు సానుకూల శక్తితో నిండి ఉంటుంది. మీనరాశి. పని సకాలంలో పూర్తవుతుంది. జీవితంలో దిశ స్పష్టంగా ఉంటుంది. కుటుంబం కలిసి ఉంటుంది. తెలివిగా డబ్బు ఖర్చు చేయండి. అనుభవజ్ఞుడి సలహాలు ఈ రోజు ప్రత్యేక ఉపయోగకరంగా ఉంటాయి. సాయంత్రం సమయం చాలా ఉపశమనం ఇస్తుంది. మొత్తంగా నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు గ్రహాల స్థానాలను బట్టి మీ దినచర్యకు మార్గదర్శనం చేస్తాయి. ఆర్థిక ప్రయోజనాలు పొందే రాశులతో పాటు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అప్రమత్తంగా ఉండాలని ఈ జాతకాలు సూచిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.